నేను మీ గార్లపాటి లక్ష్మిని. యూట్యూబ్ టైంకి లైవ్ యూట్యూబ్ లైవ్కి టైం అయింది. Garlapati Lakshmi, sorry sorry sorry, Lakshmi Garlapati YouTube లైవ్కి టైం అయిపోయింది అని చెప్పేదాన్ని కదా. సారీ అండి అందరికీ. ఎందుకంటే మధ్యాహ్నం నేను మా పెద్ద అత్తగారు చనిపోతే దినానికి వచ్చాను. అంటే సావుకు రాలేదులే, దినానికి వచ్చాను. అందుకని మధ్యాహ్నం లైవ్ చేయలేకపోయాను. అందరికి సారీ అండి. నా కోసం మా లక్ష్మక్క లైవ్లోకి రాలేదేందని అందరూ ఎదురు చూసుంటారు. అందుకని అందరికీ సారీ సారీ సారీ. సరేనా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగానే ఉంటారులే, ఎందుకంటే మీరందరూ బాగుంటేనే కదా నేను బాగుంటానికి. అలా చూస్తేనేనా ఏమన్నా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అవుతారా? ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. ఎందుకు అడుగుతున్నానంటే లక్ష్మీ గార్లపాటి అక్క ముందుకు అడుగేయాలంటే మీ అందరి సపోర్ట్ కావాలి కాబట్టి అందుకని పదే పదే చెబుతున్నాను అనమాట. మా అత్తగారు, నేను వేరే ఊరు వచ్చానండి. దొనకొండలో దిగి వేరే చిన్న పల్లెటూరు వెళ్ళాలి. ఎర్రబాలెం అంటారు, ఎర్రబాలెం వెళ్ళాలి. ఎర్రబాలెం దినానికి వచ్చాను. మా అత్తగారు అయితే మేము ఎప్పుడన్నా సెలవులకు కానీ, ఏదన్నా పండగల సెలవులు కానీ, ఏదన్నా ఫంక్షన్లు అయితే ఆడకి వెళ్తే మా అత్తగారు పెద్ద ఫ్యామిలీ అండి వాళ్ళది. మా అత్తగారైతే వచ్చిన వాళ్ళందరినీ ఎలా చూసేదంటే అంత మంచిగా చూసేదండి. ఈ రోజున ఆమె లేదు. ఈ రోజుతో ఆమె పేరు మాసిపోతుంది. చాలా బాధాకరణం. మనుషులు అనేది బతికుండగానే వాళ్ళ విలువ తెలియదండి. వాళ్ళు భూమి మీద లేని రోజే వాళ్ళ విలువ మనకు తెలిసిద్ది. అందుకని ఏం చేయాలంటే మీరు ఎవరన్నా బాధల్లో ఉంటే వాళ్ళు బతికుండగానే వాళ్ళని కొద్దిగా ఆదరించండి. అంటే ఆర్థికంగా ఆదుకోకపోయినా మాట మాట కలుపుకొని వాళ్ళకి నేనున్నాము, మనందరం ఉన్నాము, నువ్వెందుకు బాధపడేది, బాధపడమాక, మేమందరం ఉన్నాం, మనందరం ఒకటే అని చెప్పి మనోధైర్యాన్ని ఇవ్వాలి అలాంటి బాధల్లో ఉండే వాళ్ళకి. అంతేగాని చనిపోతే ఆ మనిషిని బతికుండగా పట్టించుకోకుండా చనిపోతే మాత్రం ఎలా ఆమె విలువ తెలిసిద్ది అనమాట. ఎవరైనా చనిపోతే వాళ్ళ విలువ తెలిసిద్ది, బతికుండగా ఎవరికి తెలియదండి. కానీ ఆమెను మాత్రం ఆ కొడుకులు ఎంత బాగా చూసుకున్నారంటే నిజంగా అండి, ఆమె ఎంతో రుణపడి ఉంది. ఆమె అన్నీ మంచంలో పడి 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల నుంచి ఆమెని ఎంత బాగా కొడుకులు చూస్తే ఆమె 7 సంవత్సరాలు మంచంలో ఉందంటే చూసుకోండి. ఆ కొడుకులు అంత బాగా చూసుకున్నారు. ఆ కొడుకులు చూసుకోబట్టే ఆ తల్లి ఇన్నాళ్ళు మంచంలో ఉంది. ఈ రోజున ఆ మగపిల్లలు అంత చిన్న పెట్టి పుట్టిందో కదా, నిజంగా అంత మంచిదండి, చాలా మంచిది. నేను చెబుతున్నాను కదా, అట్టటోళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా మా ఇప్పుడు కాలంలో ఏ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు రాగానే పటాకొట్టేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కొంతమంది అయితే కుళ్ళు, కుట్ర, మోసాలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి భూమి మీద అంతకాలం బతకలేకపోతున్నాం. ఆమె చూసారా, 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కూడా దాటినాయి అంట. అన్ని సంవత్సరాలు మనం ఉంటామండి? ఎందుకంటే మనం ఉంటేనండి ఉంది. కండ కాదండోయ్, కుళ్ళు కుట్రాలే. చాలామంది అలాగే ఉన్నారు. మంచితనం అనేది, మంచితనం బతికుండగానే మంచితనం అనేది సంపాదించుకోవాలండి. ఆస్తులు సంపాదిస్తే రాదు. ఆస్తులు ఏమైనా మనం చనిపోతే వస్తాయా? ఎంత డబ్బు సంపాదించినా రాదు. ఏంది, మనం ఎన్ని ఏది సంపాదించినా మనకు రాదండి. మనం చనిపోయినాక వచ్చేది ఏందో తెలుసా? మంచి పేరు. ఆ మంచి పేరు తెచ్చుకోవాలంటే బతికుండగానే నలుగురిని సంపాదించుకోవాలి. ఎందుకంటే మనం చచ్చిపోతే మనం మొయ్యాలి కదా, నలుగురు మోయాల, ఆరుగురు ఏడవాలి. కాబట్టి 10 మందిని సంపాదించుకోవాలండి మనం. ఆ మంచితనాన్ని అనేది సంపాదించుకుంటేనే మనకు రేపొద్దున అదొక్కటే మిగిలిద్ది. మనం సచ్చినా బతికినా ఆ మంచి పేరే మిగిలిద్ది. బతికుండగా మనం ఎన్నో సాధిస్తే పోయాళ్లే, పోయిందిలే, తేడా వదిలింది, దారిద్ర్యం వదిలింది. అబ్బా అబ్బబ్బా అవన్నీ అనిపించుకునే బదులు బతుకుండగానే నాలుగు మంచి మాటలు నలుగురు చేత మంచి అనిపించుకుంటే చాలా బాగుంటుంది. మంచితనమే మనకు మిగిలేది. చివరి కాలం మనం ఉన్నా లేకపోయినా మిగిలేది మంచితనమే. ఆ మంచితనం సంపాదించుకుంటేనే 40 సంవత్సరాలు కాదు, 70 సంవత్సరాలైనా బతుకుతాం.
ఆడొకటి ఆడొకటి వేసే ఉన్నాను నేను కూడా.
ఇంకా ఇంక ఉండే కొంది అంతకాలం బతుకుతామో లేదో ఏమో. ఎందుకంటే మనుషులు ఒంటి నిండా కండలు ఉన్నాయని మనము కండను చూసుకొని ఎర్రవీగుతాం. కండ కాదు మన కాడుంది, డబ్బు కండ ఉందని ఎర్రవీగుతాం. కానీ మన కాడుంది కండ కాదు, ఆ డబ్బు రాదు. ఎందుకంట కండ అనేది కరిగిపోద్ది, డబ్బు అనేది అరిగిపోద్ది. ఏంది, మంచితనం అరగదు, కరగదు. అదొక్కటి సంపాదించుకుంటే చాలు. మనం చచ్చినప్పుడు నలుగురు వచ్చి మోస్తారు, మిగతా ఆరుగురు ఏడుస్తారు. అందుకని మంచితనాన్ని మంచితనంగా మిగిలియకుండా దాన్ని మంచితనాన్ని బతికించండి. ఇంకా చేతనైతే మంచితనాన్ని బతికించండి.
మనకు పోయేదేముంది చెప్పండి? ఎవరన్నా ఆపదలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని ఓదార్చండి. ఓదార్చండి. ఓదార్చితే ఎంతో ఎంతో వాళ్ళకి కొందుగా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. భరోసా ఇయ్యాల మనం. నలుగురికి మనం భరోసా ఇస్తే, ఆ కుటుంబానికి మనం భరోసా ఇస్తే ఆ ఫ్యామిలీ చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లాగా మంచితనాన్ని సంపాదించుకోమని మిమ్మల్ని బ్రతిలాడుతున్నానండి. నా వీడియో అయితే లైవ్ అయితే చాలామంది చూస్తున్నారు. మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. ఇంతకు మీరేమనుకుంటున్నారో, మీరు మంచితనం సంపాదించుకుంటున్నారా లేకుంటే ఇంకెలా ఉండారో మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. నేనైతే ఏమో దేవుడికే తెలియాల అనుకుంటున్నా నేను. ఎందుకంటే మీరందరు సపోర్ట్ ఉంది కదా నాకు, మంచితనమే సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నా. నాకన్నా ఎక్కువ మంచితనం మీరు సంపాదించుకోవాలండి. ఎందుకంటే మీరందరూ నా అన్నయ్యలు, నా వదినలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు కదా, అందుకని. ఇంకేంటండి సంగతులు? చూడండి ఒక్కసారి, మేము మధ్యాహ్నం వీడియో లైవ్ చేయలేకపోయాను, అందుకని ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉండి చేస్తున్నాను. చూడండి, అందరూ బండి కోసం ఎదురు చూస్తున్నారు. పక్కన గూడ్స్ బండి అండి. అందరూ బండి ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాము. పక్కన గూడ్స్ బండి, బొగ్గుల బండి వెయిటింగ్లో ఉందండి. మరి మా బండి గుంటూరు బండి వచ్చిందాక, ఆ బండి వస్తే ఈ బండి కదిలిద్ది అనుకుంటా. నేనైతే దొనకొండ రైల్వే స్టేషన్లో ఉన్నానండి. నేనైతే దొనకొండ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఎవరైనా నా ఫాలోవర్స్ ఉంటే వచ్చి కలవండి. ఇంకొక అరగంట మాత్రం ఉంటా. నన్ను కలవాలనుకుంటే వచ్చి కలవండి. ఇక్కడే దొనకొండలో ఎవరైనా నా ఫాలోవర్స్ ఉంటే సరేనా? సరే కానీ ఏమండి ఒక నిమిషం, నేను ఇన్స్టాలో రీల్ చేశాను. ఒక అన్న అన్నాడు, ఒక అన్న కామెంట్ ఏం పెట్టాడు తెలుసా? వాయిస్కి తగ్గ వీడియోలు చెయ్యి, వాయిస్కి మించి వీడియోలు చేయొద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడు అన్న. అన్న నేను ఒకటి చెబుతా వింటావా? వాయిస్ అనేది, వరస అనేది, లేదా ఇంకోటి ఇంకోటి అన్నది నువ్వు నేను పెట్టుకున్నదన్నా. ఎవరి ఆనందం వాళ్ళది. నేను అలా చేయాలనుకున్నాను, నేను చేస్తున్నాను. అంతేగాని నీ పర్మిషన్ నాకు అవసరం లేదన్నా. ఒకసారి అర్థం చేసుకో. నచ్చితే వీడియో చూడన్నా, లేకుంటే లేదు. కానీ నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడితే ఎట్టాగన్నా? మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. ఏమైంది? నా నీ ఆస్తులు కరిగిపోతాయా? అంతేనా చెప్పు.
మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. అంతేగాని ఇలాంటి కామెంట్లు పెట్టమాకండి అన్నా. నేను ఎదురు తిరిగి పెట్టే అంత సోమత నాకు కాళ్ళు, నేను చేత కాదు కూడా నాకు పెట్టడం. మీరు ఏ వీడియో ఏ కామెంట్ పెట్టినా నేను చూసి మెలకొని ఉంటాను, కానీ మీకు రిప్లై ఇయ్యలేను. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టమాకండి, బ్యాడ్ మెసేజ్లు పెట్టమాకండి ప్లీజ్. నేను మీ అక్క లాంటిదానన్నా, మీ చెల్లెలు లాంటిదాన్ని, మీ అమ్మ లాంటి దాన్ని కూడా అన్నావు. ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు. వీడియోలు మాత్రం చూడండి అన్న, ఏమనుకోమాక. మీ చెల్లె అనుకో, లేదా మీ అమ్మని అనుకో. వయసు పెద్దదన్నావు కదా, మీ అమ్మని అనుకో అన్న. ఏమైంది? నా కొడుకు లాంటోడివి, అలా పెట్టమాకన్నా. తల్లికి అలా పెట్టొచ్చా? బ్యాడ్ కామెంట్లు పెట్టమాకన్నా. ఎవరన్నా తమ్ముళ్ళు పెడితే వాళ్ళకి చెప్పాలా, అరే మన తల్లిరా, అలాంటి కామెంట్లు పెట్టమాకండి అని వాళ్ళని దండించాలా. అంతేకాని నువ్వే నా కొడుకు, నువ్వే తల్లికి అన్ని కామెంట్లు పెడితే మీ తమ్ముళ్ళు పెట్టకుండా ఉంటారా? తప్పన్నా, పెట్టమాకు. నేనేమన్నా బెదిరించట్లేదన్నా, చెబుతున్నా, బ్రతిలాడుతున్నా, అలాంటి కామెంట్లు పెట్టొద్దని బ్రతిలాడుతున్నా. నేనైతే దినానికి వచ్చానన్నా. అంతేగాని ఈ లైవ్ చూడు, ఇన్స్టాలోనే కాదు యూట్యూబ్లో లైవ్ కూడా చూడు, నా వీడియోలు చూడన్నా. నా వీడియోలు చూస్తే నేను అలా ఎందుకు డ్యాన్స్ చేస్తున్నాను, అలా ఎందుకు పెడుతున్నానో అప్పుడు అర్థమైద్దన్నా. అది నా గోలు, ఇన్స్టాలో నా గోల్ అది. ఏంది ఇదేమో నేను చేసే లైవ్ ఏమో
10,000 ఇస్తామని
నా కుటుంబం బాధ్యతల కోసం ఏదో మీలాంటోళ్ళు కాస్త ఆదుకుంటారు, అదే సహాయం చేస్తారు, ఆర్థిక సహాయం చేస్తారని వీడియో పెడుతున్నా, లైవ్ పెడుతున్నా. అంతేకాని ఏమి లేదన్నా. ఉద్యోగం పోయింది కాబట్టి ఆ ఉద్యోగం పోయింది అన్న బాధ చెప్పుకోలేక అలా డ్యాన్సులు వేసుకుంటున్నానన్నా. నేను డ్యాన్సులు వేసే అమ్మాయిని కాదు తెలుసా, నేను డ్యాన్సులు వేసే అమ్మాయిని కాదు. ఒక పద్ధతిగా నా వీడియోలు యూట్యూబ్లో నా వీడియోలు చూడండి అన్న. మీరు కామెంట్లు పెట్టి మీరే సిగ్గుపడతారు, అయ్యో అక్కకి ఇలాంటి వీడియోలు పెట్టానా అని మీరే సిగ్గుపడతారు. పద్ధతిగా ఒక్క ఆడకూతురు ఎలా ఉండాలో అలా ఉండేదాన్నన్న. నా ఉద్యోగం పోయిన కాడ నుంచి నన్ను నేను ఇట్ట అవ్వటానికి కారణం నా పైన అధికారులు మాత్రమే. నా పైన అధికారులు కాదన్నా, మళ్ళీ అధికారులు కూడా నాకు ఉద్యోగం రాకుండా చేసారే. వాళ్ళు వాళ్ళని చూసుకొని పైన అధికారులు, అంతేనన్నా. అందుకని అలాంటి వీడియోలు పెడుతున్నాను. లేకుంటే ఒక పద్ధతిగా ఒక ఆడకూతురు ఎలా ఉండాలో అలా ఉండేదాన్ని నేను. అలా ఉండేదాన్ని ఇలా చేసింది ఎవరో తెలుసా? నా ఉద్యోగం పోగొట్టిన వాళ్ళు, నాకు ఉద్యోగం రాకుండా ఆపినోళ్ళు, నా పైనుండ అధికారులు, వీళ్ళందరూ కలిసి చేయబట్టే నా జీవితం ఇలా అయింది అని వాళ్ళు సిగ్గుపడాలి. ఈ అమ్మాయి జీవితం ఎలా అవటానికి కారణం అని మేమే అని వాళ్ళు సిగ్గుపడాలని అలాంటి వీడియోలు చేస్తున్నాను. అంతేగాని వేరే విధంగా కాదన్నా. నేను ఒక అమ్మాయిని, పద్ధతి గల అమ్మాయిని, మీ అమ్మ లాంటిదాన్నే, నీ అక్క లాంటి దాన్నే, నీ చెల్లెలు లాంటి దాన్నే. అదొకటి అర్థం చేసుకున్నా. వేరే ఆడపిల్లకి ఇలాంటి కామెంట్లు పెట్టేటప్పుడు, ఇలాంటి మెసేజ్లు పెట్టేటప్పుడు ఆలోచించుకొని పెట్టండి అన్న, ప్లీజ్. దయచేసి అలాంటివి పెట్టమాకండి.
అమ్మా.
నాకైతే అందరూ రెడీ అయిపోయారు, వచ్చేస్తుంది అనుకుంటా ట్రైను. అందరూ రెడీ రెడీగా లేచి నుంచున్నారు చూడండి. మరి ఇంకా టైం ఎంత ఉందో వచ్చేయండి. ఏంది మంచి మంచి కామెంట్ పెట్టేసేయండి, చదువుకుంటాను. మంచి మంచి కామెంట్లు పెట్టేసేస్తే చదువుకుంటా. మరి చూస్తామేనా ఏమన్నా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి అన్న, ప్లీజ్ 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 ప్లీజ్. ఇంకేంటన్న సంగతులు? బాగున్నారా మీరందరూ? మీరందరూ బాగుండాలన్నావు. మీరందరూ నాకన్నా చాలా చాలా మంచోళ్ళు కాబట్టి బాగుండాలా. తెలివిగల వాళ్ళు కూడా. నేనే నాకంత తెలివి లేదులే అన్నా. మీ అందరికి ఉన్నంత తెలివితేటలు నా కాడ లేవన్నావు. ఎందుకంటే ఒక సామాన్యురాలిని కాబట్టి నా కాడ తెలివితేటలు లేవు. అందుకని మీరందరూ చాలా చాలా మంచోళ్ళు కాబట్టి మీరందరూ నాకేం చేయాలో తెలుసా? మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. మీరు కామెంట్లు పెట్టేసేయండి, నేను చూసేస్తాను, చదువుకుంటాను, తర్వాత రిప్లై పెడతాను అనమాట. సరేనా? చూసారా, బండి టైం అయింది కను. ఓయమ్మో, అందరు చూడు ఎలా నుంచున్నారు. వావ్, రండి రండి రండి. కానీ నేను చెప్పింది మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి అన్ను. ఏందో తెలుసా? మనుషులు బతికుండగానే వాళ్ళకి ఇలువేయండి అన్న. వాళ్ళు కానీ లేని సమయంలో మనకి వాళ్ళ ఇలువ తెలిసిద్ది అనమాట. వాళ్ళు బతికినంతకాలం మన ఇలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడే మనకి ఇలువ తెలిసిద్ది. రావట్లేదు అంటున్నారు. రాకుండా ఎట్టుంటాను? దొనకొండలో ఉంటానా? నా హౌస్ ఏడో గుంటూరులో ఉంటే. నా ఫాలోవర్స్ వస్తారేమో ఎదురు చూస్తున్నా. నేను దొనకొండ స్టేషన్లో ఉన్నాను. ఎవరన్నా నా ఫాలోవర్స్ ఉంటే వచ్చి నన్ను కలవండి, వాళ్ళతో నేను కాస్త మాట్లాడతానే. సరేనా? లక్ష్మక్క ఎక్కడుండిద్దో, లక్ష్మక్కను ఒకసారి అన్న పలకరించాలా అని అనుకున్న వాళ్ళందరూ ఎవరైనా, నేను దొనకొండ స్టేషన్లో ఉన్నానండి.
దొనకొండ స్టేషన్‌లో ఉన్నానండి. మీరు ఎవరైనా నా ఫాలోవర్స్ ఉంటే వచ్చి కలవండి, వాళ్ళని మీట్ అవుతాను. నేనైతే ఇంకో పావు గంట ఉంటానన్నమాట. బండి రాలేదు కదా, బండి వచ్చిన దాకా ఉంటాను. అందుకని చనిపోయిన వాళ్ళకి ఆ ఇంట్లో ఆ తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి మీరు పోయి కొద్దిగా ఓదార్పుగా మేమున్నాం, మనమందరం ఒకటి, మనం ఉన్నాం అండగా అని మీరు చెప్పండి. వాళ్ళకి భరోసా ఇవ్వండి, వాళ్ళకి ధైర్యం ఇవ్వండి. అంతేగాని అసలు వాళ్ళని పట్టి పట్టినట్టుగా ఉండొద్దండి. మనిషికి మనిషికి సహాయం చేసుకుంటేనే మన మంచితనం అనేది చిరకాలం నిలిచిపోద్ది. అంతేగాని ఖర్చులు పగలు ఇలాంటివి పెట్టుకుంటే అవి ఎంతకాలం అండి, మనం బతికినంత కాలమే. చనిపోతే అవి చచ్చిపోయిందిలే అది ఇది అని చెప్పి సేదరించుకుంటారనమాట. అదే బ్రతికుండగానే అమ్మ గొడవలు అనేది అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి ఏమొద్దు, అందరం కలిసి ఉందాం, మనం మనం ఒకటని ఐక్యతంగా ఉంటేనే ఆ కుటుంబాలు, ఆ ఊరు అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుందండి ఈ వీడియో అయితే. ప్రతి ఒక్కరు షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. నేనైతే మిమ్మల్ని మరీ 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 బ్రతిలాడుతున్నాను. ఎందుకంటే నాకు మీరు చల్లగుండి, మీరు చల్లగుంటేనే కదా నేను నున్నగుంటానికి, మీరు బాగుంటేనే కదా నేను బాగుంటానికి. అందుకని నేను మిమ్మల్ని బ్రతిలాడుతున్నాను. వచ్చేసిందండి ట్రైను, పరిగెత్తుకుంటే ఎక్కాలేమో ట్రైను. సరే సరేనండి, అందరికి బాయ్. మరి రేపు మరి మధ్యాహ్నం యూట్యూబ్ లైవ్లో కలుసుకుందాము. అందరూ రేపటి కోసం వెయిట్ చేయండి. అందరికి బాయ్ బాయ్.